బీసీ కాలేజ్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, కాలేజీ విద్యార్థులకు 3 సంవత్సరాలుగా ఫీజుల బకాయిలు ఇవ్వడం లేదు, 6000 కోట్ల ఫీజుల బకాయిలు చెల్లించాలని, అదేవిధంగా కాలేజీ హాస్టళ్లకు అబ్బాయిలకు 500, అమ్మాయిలకు 800 పాకెట్ మనీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వేలాది మందితోటి భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని ప్రభుత్వ ఆఫీసులకు సొంత భవనాలు ఉన్నాయి, కాలేజ్ హాస్టళ్లకు ఒక్కదానికన్నా సొంత భవనం ఉన్నదా? 320 కాలేజ్ హాస్టళ్ళు, 320, 310 గురుకుల పాఠశాలలకు ఒక్కదాని కూడా సొంత భవనం లేదంటే అర్థం ఏమిటిది? ఈ పేద కులాల చదువును ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహాయం తీసుకొని సొంత భవనాలు నిర్మించి వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్, మంచి ఆరోగ్యం, మంచి వాతావరణం కల్పించడానికి చర్యలు తీసుకోవాలి. దశల వారీగా, ఒకటేసారి కాకుండా ఇప్పుడు 20 ఏళ్ళు అయింది హాస్టల్ గురుకులాలు మంజూరు చేసి, భవనాలు దశల వారీగా కట్టినా ఇప్పటికీ 100 కడుతుంది. ఎందుకు కట్టలేకపోయారు? కలెక్టరేట్లు వెంబడే కట్టారు. ఏ ఆఫీస్ అయినా నిమిషాల మీద ఎమ్మెల్యే క్వార్టర్లు, మంత్రుల క్వార్టర్లకు ఫ్లైఓవర్లు, స్కై ఓవర్లు వందల కోట్లు ఇచ్చి, ఇందిరమ్మ ఇళ్ళకు వేల కోట్లు ఇచ్చి, రైతు బంధుకు వేల కోట్లు ఇచ్చి, కాంట్రాక్టర్లకు వేల కోట్లు ఇస్తున్నావు. మా హాస్టళ్ళు కట్టడానికి బడ్జెట్ కదా? అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్కి బడ్జెట్ కదా? ఇది బీసీ వ్యతిరేక చర్య కాదా అని నేను అడుగుతున్నా. మీరే చెప్పాలి, బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు అందరూ చెప్పాలి. మీ నోళ్ళతో చెప్పు, ఒక్కరికి కూడా ఇవ్వడం లేదంటే ఇది ఏం వ్యతిరేక చర్య? నేను నా నోటితో చెప్పా, ఒక్క బిల్డింగ్ కట్టలేదంటే ఇది ఏమిటిది అని అడుగుతున్నా. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే దిగొచ్చి సొంత భవనాలు కట్టి పాకెట్ మనీ ఇచ్చి హాస్టళ్ల సౌకర్యాలు, సరైన సిబ్బందిని ఏర్పాటు చేసి సౌకర్యాలు మెరుగుపరిచి ఫీజుల బకాయిలు వెంటనే 2 దశల లోపల మొత్తం బకాయిలు చెల్లించి విద్యారంగాన్ని పటిష్టం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.